కామన్ మ్యాన్ వాయిస్ నేను nandam. ఇదంతా జాతీయ పతాకాలు లాగా ఉన్నాయి అనుకుంటున్నారా? జాతీయ పతాకాలు కాదు, కాంగ్రెస్ పార్టీ.
CM voice మీ nandam. మన తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర మాజీ ఎంపీ చింతామోహన్ గారు ధర్నా చేయడానికి వచ్చున్నారు. అసలు కారణం ఏమంటే పులులొద్దు, ఇక్కడ ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన నినాదంగా ఆయన ఇక్కడ ధర్నా చేస్తున్నారు అని తెలిసి తెలియవస్తుంది. ఆ ప్రధానంగా ఇంకా ప్రజా సమస్యలు అనేకం ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కరించాలి, తక్షణం పరిష్కరించాలని చెప్తూ ఈ పోరాటాన్ని ఇచ్చినట్టు మనకు కనబడుతుంది, పోరాటంలోకి వచ్చినట్టు కనబడుతుంది. మాజీ ఎంపీ చింతామోహన్ గారు ఈ ధర్నాలో పాల్గొంటున్నారు.
నాకు ఇచ్చిన పాంప్లెట్ ఏమో మన జూ పార్క్ ని అక్కడి నుండి ఎత్తేసి ఆ వేరే ఎక్కడ పెట్టండి, అక్కడుండే స్థలాన్ని స్థానికంగా ప్రజలకి ఇంటి స్థలాలు, అదేవిధంగా తిరుమల ఉద్యోగస్తులకి ఇంటి స్థలాలు, అదేవిధంగా రకరకాల ఆ ఆఫీసులు ఇవన్నీ పెట్టుకోవడానికి ఆడుండే ఏడు వేల ఎకరాలని తీసుకునేసి పులుల్ని అక్కడ నుండి తరిమేయండి అని చెప్పేసి ఒక పాంప్లెట్ ఇచ్చారు నాకు. అయితే ఇక్కడ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రారంభించాలు ప్రారంభించాలి అంటూ బ్యానర్ పెట్టినారు. అసలు ఏంది ట్విస్ట్ అర్థం కాల. ఏదేమైనా మన ఎంపీ గారితో మాట్లాడితే అసలు విషయాలు తెలుస్తాయని చెప్పేసి నేరుగా ఆయన దగ్గరికే వెళ్ళిపోయేసి మాట్లాడేస్తామని చెప్పి అనుకునేసిన. అంతలోపల పాంప్లెట్ లో విషయాలంతా చూస్తే కాంట్రవర్సీ ఉంది కాబట్టి కాంట్రవర్సీని అర్థం చేసుకోలేక అల్లాడిపోయినాను అనుకోండి. కాబట్టి ఇప్పుడు ఆయనతో మాట్లాడిన పరిష్కారం అనుకున్నా. అయితే అందరూ చుట్టూ ఉండే ఈ పత్రికా విలేకరులు ఉన్నారు కదా, అందరూ గుంపు పోయి చేరిపోయేసి అసలు నాకు దారి వదల్లా. ఆ తర్వాత ఇంకా నేనేమి దిక్కు లేకుండా పరిస్థితి నిలబడి చూస్తే అట్టా కళ్ళప్పగిసి చూస్తా ఉన్నాను. ఆ తర్వాత తప్పని పరిస్థితుల్లో సార్ వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోయినారా. ఆ తర్వాత నేను పోయి మైక్ పెట్టి మాట్లాడేసినాను, విషయం అడిగేస్తాను.
CM voice nandam మాజీ ఎంపీ చింతామోహన్ గారితో మనం ఉన్నాం. ధర్నా చేస్తున్నారు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే తెరవాలని చెప్పి ఇంచేపు నినాదాలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదేళ్లకు ముందు మూసేసినారంట, అది తెరవాలని చెప్పి అడుగుతున్నారు. ఏం సార్, ఇంతకు ముందు ఐదేళ్లుగా మీరు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు మీరు?
కావాలని అడగలేదు.
ఓకే
చెవిటోడికి ఎంత అరిస్తే కూడా వినపడదు కదా. ఇప్పుడు కనీసం చెవులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వచ్చాడు కాబట్టి అరుస్తున్నాం.
okay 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 sub plan నిధులకు సంబంధించి మాట్లాడటం లేదు మీరు.
సప్లాన్ గురించి కూడా నేను మాట్లాడాను, ఇప్పుడు ప్రస్తావించాను. రేపు బడ్జెట్ లో సప్లాన్ నిధులు కూడా తీసుకురమ్మని మేము చెప్పాం.
ఓకే ఓకే ఇంకేం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
అదే ఇప్పుడు పక్క రాష్ట్రం తమిళనాడులో ఎస్సీలకు లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు.
ఓకే
అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా మరి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఎలిజిబుల్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నిధులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వాలు దీన్ని అమలు చేశాయి. ఈ రోజు మొన్నటిదాకా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి కొడుకు దీన్ని అమలు చేయకుండా ఆపెట్టాడు, తొక్కిపెట్టాడు, తాళాలు మూసేశాడు. కనీసం చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతం వాడు తప్పనిసరిగా ఈ తాళాలు తీసి మా అందరికీ, మా ఎవరైతే దీనికి అర్హులైన వాళ్ళు ఉన్నారో ఆ ఎస్సీలందరికీ స్కాలర్షిప్లు ఇవ్వాలని, ఎస్సీలకే కాదు ఎస్టీలకు కూడా ఇవ్వాలని, ఓబీసీలకు కూడా ఇవ్వాలని, మైనారిటీలకు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ లోన్లు ఇవ్వాలని మేము అభ్యర్థిస్తున్నాం.
ఓకే, అదేవిధంగా ఈ మన సార్ చెప్పుకొచ్చారు, తమిళనాడులో ఎట్టయితే ఇస్తున్నారో ఆ పద్ధతిలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని కార్పొరేషన్ల తాళాలు తెరవాలి వెంటనే. అందరికీ తమిళనాడు మిగతా రాష్ట్రాల్లో ఎట్లా ఇస్తున్నారో లక్ష రూపాయల లెక్కన ఎస్సీలందరికీ కూడా ఇవ్వాలని చెప్పుకొస్తున్నారు. ఆ మిగతా సమస్యలన్నీ కూడా ఇంతకు ముందు ప్రభుత్వం ఎట్లా వ్యవహరించిందో అట్లాంటి కక్షపూరితమైన వ్యవహారం ఉండకూడదు, ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పుకొస్తున్నారు. అయితే ఆ పద్ధతిలో ఉండడం లేదో ఏమో అని అనుమానం కలిగే విధంగా అనుమానం వ్యక్తం చేయడం కనబడుతుంది. కాబట్టి ఈ పద్ధతులను ప్రజా ప్రయోజనకరమైన విధానాల్ని ప్రవేశపెట్టాలని చంద్రబాబు నాయుడు గారిని మన మాజీ ఎంపీ చింతామోహన్ గారు కోరుతున్నారు. కాబట్టి సమస్యని మంచి మనసుతో అర్థం చేసుకోవాలని కామన్ మ్యాన్ వాయిస్ కోరుతుంది. Thank you sir.
Thank you. నమస్తే.